తెలుగుదేశంలో తెలుగుదేశంలో జరుగుతున్న సందర్భంగా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడే ప్రశాంతం చెప్పినట్టు వీళ్ళకి ఓడిపోయే ఓడిపోతారని మనసులో పడి రకరకాలు డ్రామాలు వేస్తున్నారు చూసాము నిన్నేం చేశారు మేమిద్దరం బ్యాక్ టు వైఎస్ఆర్ చీఫ్ ప్రచారాలు అది అయిపోయింది దానికి నిన్న చెప్పాం రోజు మళ్ళీ ఈమేదో మాట్లాడింది వాళ్ళ వాళ్ళ సొంత వాళ్ళంతా ఎవరు అన్నలు వాళ్ళు ఫోన్ చేసి మనల్ని ఏదో అడిగి మనమేదో ఫ్రీగా మన బ్రదర్గా దాన్ని మనం మాట్లాడితే ఇవన్నీ మార్కెట్లో ఏమీ పెద్ద మనుషులు వీళ్ళు ఏం బుద్ధిలో ఓడిపోతామనే ధైర్యం లేక వీళ్ళు ఈ ఈ మొదలు పెట్టారు ఏంటంటే డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ చేయడు మంచి అందరినీ చేయండి నీకు బుద్ధి చేయండి భగవంతుడు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో ఏమి చేయాలో భగవంతుడు చూపిస్తాడు నీకు చెప్తున్నా నువ్వు కూడా నీకు అంత పెద్ద మనిషి వచ్చి ఇక్కడ ఈ పనులు చేస్తున్నావు కూర్చోబెట్టుకొని మంచిది కాదు నీ కూడా ఓ రోజులు వస్తే నీ కూడా ఆ రోజు నువ్వు కూడా బాధపడతావు ఈ ఎలక్షన్లు అనేది ఆ తర్వాత నువ్వు మామూలు జీవితానికి పోవాల్సిందే ఆ రోజైనా బాధపడతావు ఎలక్షన్లు మనము పోటీ చేసుకున్నాం అంతేగాని ఇదే ట్రిక్స్ చీప్ ట్రిక్స్ ఏం చేస్తారు రోజు చేయండి మీకు ఎట్లా పొద్దుకోవాలంటే ఏ చేయాల్సిందే లేని చేయండి చేసుకుంటా పోతా మీరు మాకేం ఇప్పుడు పోయేది ఏం లేదు దీంతో ఇది అలవాటు పడిపోతాం దీనికి కూడా ఇంకా వదిలిపెట్టారు స్టార్ట్ అవుతావు స్టార్ట్ అయింది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు మాట్లాడుకోండి మీకు మీ అందరి చెప్తు భగవంతుడు మీకు ఏం చూపిస్తాడో ఆ రోజు గుర్తు వస్తాడు మీకు ఆ భగవంతుడే చూపిస్తాడు ఆ రోజు నేను గుర్తు రాకపోతే అప్పుడు ఆ రోజు ఇటు అన్నాడని మీ అందరికీ చెప్తున్నా మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే మీ అందరూ ప్రశాంతికి సైకిల్ గుట్టేసి గెలిపించండి మనకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది లేదంటే ఈ దుర్మార్గం ఇట్టే ఉంటది అట్టే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుట్టేసి గెలిపించండి మీ అందరికీ కూడా ఈరోజు చాలా సంతోషం ఈ గ్రామం రావడం మీ అందరం చూస్తుంటే ఇట్టే ఉండాల మంది ఈ పేసు ఇది ఇట్టే మనం ఎలక్షన్ దాకా మనందరం కష్టపడి గెలిపించుకునే బాధ్యత ఈ రోజు మనకి ఇంకొక మంచిది ఎన్డీఏలో మనం బాగాస్సులు కావడం మనకి ఎన్డీఏలో ఎన్డీఏ కూటమిలో బిజెపి జనసేన టీడీపీ ఈ ముగ్గురు కలవడం కూడా మనకి ఒక బలం ఈ బలం వల్ల కూడా మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మనమే రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది ఎందుకంటే మనకి ఈ జన సైనికులు కూడా చాలా అదృష్టం మనతో కలవడం చాలా దగ్గరలో చూస్తున్నాను అంత యంగ్స్టర్స్ చాలా ముందకి పోతున్నారు మనకు కూడా అది చాలా అడ్వాంటేజ్ అవుతుంది అంటే బీజేపీ తీసుకుంటే క్రమశిక్షణ పార్టీ అది కూడా ఒక మంచి అడ్వాంటేజ్ అయింది సో మన గెలుపుకి వీళ్ళిద్దరం మనతో చేరడం కూడా మనకి మంచిది మన అందరికి కూడా మంచిది సెంటర్ లో ఖచ్చితంగా మోడీ అనేది మోడీజీ అనేది ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది అక్కడ కూడా సో ఇవన్నీ మనకి మంచి మంచి ఫ్యూచర్ ఉంది సో మీ అందరికి ఒకటే సైకిల్ గుర్తుకేసి మీరు మీరందరూ ప్రశాంతం నన్ను గెలిపించండి అని కోరుకుంటుంటూ సరే